నెల్లూరు ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో బహుజన సమాజ్ పార్టీ మాజీ జిల్లా అధ్యక్షులు యనమల నాగేశ్వరరావు మాట్లాడుతూ నెల్లూరు నగర మేయర్ స్రవంతిపై అవిశ్వాస తీర్మానం నిర్ణయం సరికాదని అన్నారు. గిరిజన మహిళను రాజకీయ చదరంగంలో పావుగా చేయడం తగదని, రాజ్యాంగంలో కల్పించిన స్వేచ్ఛ ద్వారా నెల్లూరు నగరానికి మేయర్గా గిరిజన మహిళకు అవకాశం వచ్చిందని గుర్తు చేశారు. రాష్ట్ర ప్రభుత్వం అవిశ్వాస తీర్మానంపై ప్రవేశపెట్టిన కార్యక్రమాన్ని ఉపసంహరించుకోవాలని కోరారు.
ఎలక్ట్రానిక్ మరియు ప్రింట్ మీడియా, సోషల్ మీడియా ప్రతినిధులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు నేను ఒక 3 ప్రశ్నలతో ఇక్కడికి రావటం జరిగింది. మొదటిగా మన కార్పొరేషన్ మేయర్ స్రవంతి గారిని అర్ధాంతరంగా కాలం పూర్తి కాకుండా, నా 5 సంవత్సరాలు పూర్తి కాకుండా అవిశ్వాస తీర్మానం పెట్టి ఆమెను తొలగించబోతున్న విషయము చాలా దుర్మార్గము, హేయము. అయ్యా, ఒకసారి మీరు ఆలోచించండి. రాజ్యాంగబద్ధంగా వచ్చింది పదవి రిజర్వేషను. ఈ రాష్ట్రంలో ఎక్కడైనా ఒక గిరిజనుల్ని ఉన్నత పదవుల్లో నుంచి ఈ విధంగా అర్ధాంతరంగా తొలగించిన దాఖలాలు ఏమన్నా ఉన్నాయా? చిన్న రిక్వెస్ట్ అండి, నేను మన ప్రస్తుత గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ మొదట స్థాపించినటువంటి గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు నందమూరి తారక రామారావు గారి సంక్షోభంలో ఆ పార్టీని, ఆయన సిద్ధాంతాన్ని కాపాడాలనే దాంతో ఆ పార్టీని ముఖ్యమంత్రిగా ఈయన 4 సంవత్సరాలు కొనసాగినాడు ప్రస్తుత ముఖ్యమంత్రి వర్యులు. తరువాత ఇప్పటికీ నాలుగోసారి ముఖ్యమంత్రిగా ఆయన కొనసాగుతున్నాడు. అయ్యా, మీరు ఈ 4 సంవత్సరాలు పూర్తి కాలం కొనసాగుతారా, లేకపోతే డిప్యూటీ సీఎంగా ఉన్న వ్యక్తిని ఇప్పుడు ప్రజలు కూడా డిప్యూటీ సీఎం గారు ముఖ్యమంత్రి కావాలని ప్రజల్లో ఒక ఆలోచనతో ఉండారండి. ఆయన ఏమన్నా ఇప్పుడు 2 సంవత్సరాలు కావస్తుంది మీరు పదవీ కాలం, మీరు ఇప్పుడు త్యాగం చేసి డిప్యూటీ సీఎం గారికి ఏమన్నా ముఖ్యమంత్రిగా కొనసాగే అవకాశం ఏమన్నా మీరు కల్పిస్తారా? అది జరగవు, ఎందుకంటే మీకు తెలుసు వీటి గురించి ఏందనేది. కానీ ఒక ఎస్టీ మహిళ కాబట్టి ఈరోజు టౌన్ అయితేనేమి రూరల్ ఎమ్మెల్యేల్లో ఒకరికొకరికి పొసక్క ఈమె మీద వీళ్ళ ప్రతాపం చూపిస్తారని కూడా నేను వాళ్ళని ప్రశ్నిస్తున్నాను. అయ్యా, ఈ మధ్య మీడియాలో చూస్తా ఉన్నాను, వాళ్ళు ఏమంటున్నారు, వీళ్ళకి నీతి నిజాయితీ లేరు, ఏ స్థాయి నుంచి మేము ఏ స్థాయికి తీసుకొచ్చినామని క్వశ్చన్లు వేస్తున్నారే. మీరు ఆ యొక్క ఫ్యాన్ గుర్తు మీద గెలిచినటువంటి వైఎస్ఆర్ పార్టీ వాళ్ళైన 40 మందిని మీరు చేసుకున్నారంటే మీలో ఎంతవరకు నీతి నిజాయితీ ఉంది? ఆ కార్పొరేటర్లు కూడా నేను వాళ్ళని ఒకటి చిన్న రిక్వెస్ట్ అడుగుతున్నాను, మీరు ఏ పార్టీలో గెలిచినారు, మీరు ఏ పార్టీలకు మద్దతు పలుకుతున్నారు, మీలో కూడా కొంత నీతి నిజాయితీ కాబట్లా మీరు అనుకుంటున్నారేమో ఈ 40 మంది యువతకు వస్తే ఈ పక్కకు వస్తే రేపు మళ్ళీ ఏదైనా కార్పొరేషన్ ఎలక్షన్లో మీకు పదవులు వస్తాయనుకుంటున్నారేమో. ప్రజలు ప్రతి ఒక్కటి గమనిస్తూ ఉండారు. మీకు ఒకవేళ పోటీలో దిగిన మిమ్మల్ని చిత్తు చిత్తుగా ఓడిస్తారు. కాబట్టి మీరు ఏ ప్రభుత్వంలో ఉన్నారో అక్కడే ఉండాలని కూడా నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఎందుకంటే మీ అన్నగారు కొణిదెల చిరంజీవి గారు ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు జిల్లాల వారీ పర్యటనలో నెల్లూరు జిల్లాలో ఒక సమావేశంలో ఒక మహిళ, తుపాకుల మునెమ్మ అనే ఒక మహిళ ఆ రోజు గళం ఇప్పింది ఆ సభలో. అప్పుడు మీ బ్రదర్ అది గుర్తించి అసలు ఎవరమ్మా నువ్వు ఏందని హక్కును చేర్చుకొని, ఆమె ఎస్టీ కులానికి చెందిన మహిళ, ఆయనలో ఒక ఆలోచన వచ్చిందండి, ఒరే ఈ రోజు ఇంత చైతన్యంగా ఎస్టీల్లో మాట్లాడుతుందని చెప్పి ఆ ఎలక్షన్కి ముందుగా ఆ ఎమ్మెల్యేని అభ్యర్థులను ప్రకటించే ముందుగా మొట్టమొదటి అభ్యర్థిగా తుపాకుల మునెమ్మని కోవూరు నియోజకవర్గాన్ని ప్రకటించినటువంటి ఘనత చిరంజీవి గారికి దక్కుతుంది. అయ్యా మీరు కూడా డిప్యూటీ సీఎం గారికి విన్నవించుకునేది ఏంటంటే, ఈ మధ్యకాలంలో వరదలు వర్షాలు వచ్చిన టైంలో నీ నెల్లూరు జిల్లాలో నీ కార్యకర్తలు మెయిన్గా ఎస్టీ కాలనీల్లో నిత్యావసర సరుకులని వాళ్ళకి దుప్పట్లని పంచినారంటే గిరిజనుల మీద కూడా మీకు కొంత అవగాహన ఉన్నట్టు మీరు ఆలోచించండి. మీరు ఈ గిరిజన మహిళని ఈరోజు ఈ ప్రభుత్వం తొలగిస్తాముందంటే మొన్న మీరు గిరిజన కాలంలో ఈ పంపకాలు అనేది ఒక డ్రామానా అని ప్రజల్లో ఒక ఆలోచనకు వచ్చున్నారండి. కాబట్టి దయచేసి నేను చెప్తా ఉన్నాను, మీ ప్రభుత్వానికి గత ప్రభుత్వానికి పట్టిన గతే పట్టకూడదని మా బోటోళ్ళకి మేము ఈరోజు ధైర్యంగా మాట్లాడుతున్నామంటే ఆనాడు ఈ తెలుగుదేశం పార్టీ స్థాపించినటువంటి గొప్ప వ్యక్తి, మహోన్నతమైన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టిన తర్వాత మా బోటోళ్ళమంతా మాట్లాడగలుగుతున్నాం. ఆ విశ్వాసం కొద్దీ మీకు మీ పార్టీకి కూడా తెలియజేయాలి. భవిష్యత్తులో పూర్తిగా ఈ పార్టీ తుడుసుకు పెట్టుకు పోకూడదనే ఒక ఆలోచనతో మేము మాట్లాడుతున్నాం. నియోజకవర్గానికి ఇన్ఛార్జి ఏంది, ఈయన గతంలో నెల్లూరు జిల్లాకే జిల్లా అధ్యక్షుడు కదా, ఇదేంది ఈయన ఇట్ట అంటున్నాడని ఆలోచిస్తే గతంలో నేను చూశానండి, ఈయన గారు జైలుకు పోయినప్పుడు అధిష్టానం నుంచి ఒక లెటర్ వచ్చింది, ఈయన తీసేసినట్టు, తర్వాత ఇంకొక వ్యక్తిని నెల్లూరు ఇన్ఛార్జిగా వేసినట్టు. ఆ వ్యక్తి ఆ రోజు ఆ పత్రం పట్టుకున్నాడు, గజమాలలో శాలువాలు కూడా కప్పించుకున్నాడు. ఆ వ్యక్తి నెల్లూరు జిల్లా ఇన్ఛార్జి.
ఈయన ఇన్ఛార్జ్ అని చెప్పుకుంటున్నాడే, ఈయనకు అధిష్టానం సీక్రెట్గా లెటర్ పంపించుంటే నువ్వే కొనసాగని ఏమైనా జోబీలో పెట్టుకొని ప్రవర్తిస్తున్నాడు అంటే వీళ్ళ డ్రామాల్ని ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఇంకా మీ డ్రామాలు అనేది జరగవు, ఎందుకంటే ఆల్రెడీ మీ ప్రభుత్వం పని అయిపోయిందయ్యా. ఇంకా ఎందుకు మీరు ఎవడన్నా ఒకడు చచ్చిపోతే మీరు చంపైనా అవతల వాడి మీద అభియోగాలు వేస్తారు. వాళ్ళు చూస్తే ఒకళ్ళు వాళ్ళు చంపినారు, ఇదేనా డ్రామాలు? ఈ డ్రామాలన్నీ ప్రజలు గమనిస్తూ ఉండారు. నేను ఈరోజు ఇంత ధైర్యంగా మాట్లాడుతున్నానంటే కూడా నాకు తెలుసండి, ఈ పార్టీ వాళ్ళు ఆ పార్టీ వాళ్ళు ఎవరో ఒకళ్ళు నన్ను కాజేస్తారు. మా సోదరుడు లాగా తర్వాత 4 రోజుల తర్వాత యనమల నాగేశ్వరరావు జోహార్లని నా అభిమానులు పలకతారనేది కూడా నాకు తెలుసు. వాటికి నేను లెక్క పెట్టడం లేదు. నా వాయిస్ ప్రజల్లోకి పోవాలి, కొంతైనా ప్రజల్లో మార్పు రావాలనేదే నా ఆవేదన. కనీసం మీరు అపోజిషన్లో చేరి ఆ కుర్రవాడు చనిపోయిన వాడి మీద సింపతి ప్రకటిస్తున్నారే, మీరు ఏమన్నా పోయి అతని ఇంటికి పోయి ఓదార్చి కలిసి వచ్చారా? మీరా కలవరు. ఈడ బయట చేరి ఏదేదో కథలు, వాళ్ళు చంపారు వీళ్ళు చంపారు దళితులు. అయ్యా ఈ యొక్క ఈ మాఫియా ఉంది అని నేను చెప్తా ఉండా. ఈ గాంజా అయితేనే మత్తు పదార్థాలు అనేది గాంజా కొరియర్ లాగా జరుగుతూ ఉందని మొన్న అపోజిషన్ పార్టీ ఒక నాయకుడు మీడియాలో మాట్లాడుతూ నేను కొన్ని వేల మంది కొరియర్ లాగా ఈ యొక్క వ్యాపారాన్ని డెవలప్ చేస్తూ ఉండాలని. అయ్యా ఒక అపోజిషన్ పార్టీ వ్యక్తికే ఈ గాంజాయిని గురించి తెలిస్తే ఇంటెలిజెన్సీ వ్యవస్థ ఏమైనట్టని నేను ప్రశ్నిస్తున్నా హోమ్ మినిస్టర్ గారిని. హోమ్ మినిస్టర్ గారు కాబట్టి ఇంటెలిజెన్స్ వాళ్ళకి లేదా ఆ వ్యక్తి కనీసం 1000 మందితో గాంజా వ్యాపారం కొరియర్ వ్యాపారం జరుగుతుందంటున్నారు. ఏంది కానీ మీరు ఎక్కడ ప్రజలను కాపాడతారు? నా దళిత అణగారిన వర్గాలు బతుకులు ఏమైపోతాయో ఈ 3 సంవత్సరాలన్నీ మా బోటి వాళ్ళకి ఆవేదనతో ఉన్నాం. ఇంకనన్నా మీరు తెలుసుకొని ఈ శాంతి భద్రతలు అయితే నేను ఈ కాపాడాలని. అయ్యా ఆ కుర్రవాడు మీరు మీ ఇంటెలిజెన్స్ అయితేనే మీ ప్రభుత్వం చివరి వరకు ఇదే మాటలు చెప్తా ఉంటారు, కాపాడతాము కాపాడతామని. ఇంకా 3 సంవత్సరాల్లో మిమ్మల్ని కాపాడేవాడు ఎవరు ఉండరండి. ఆ కుర్రవాడికి ఆ ఏరియాలో గాంజా జరుగుతూ ఉంటే క్లాసులు పెట్టి మీ పోలీసు డిపార్ట్మెంట్ కూడా అక్కడికి తీసుకుపోయి క్లాసులు పెడితే అతను ఎందుకు పెడుతున్నాడు అక్కడ క్లాసులు? ఆ ఏరియాలో గాంజా వ్యాపారం జరిగినట్టే కదా. మీరు అప్పుడే దాన్ని పట్టుకొని నిరోధించుంటే ఆ పిల్లవాడు ప్రాణాలు బతుకుంటే కదా. ఆ పిల్లవాడు బతుకుంటే ఈ రాష్ట్రంలో అణగారి వర్గాల కోసం ఎంత త్యాగం చేసి ఎట్ట దాన్ని అభివృద్ధి చెందించుండేవాళ్ళు అనేది కూడా తెలియజేసుకుంటున్నాను. అయ్యా జిల్లా.